హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారా? అందరూ బాగున్నారా? ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఇదైతే నేను మీషో నుంచి ఆర్డర్ ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ అండి. ఇది ఇది మీషోలో అయితే ఆర్డర్ చేశాను. ఇది ఎందుకు అనేసి అనుకున్నారా? వాషింగ్ మిషన్ ప్రోడక్ట్ అనమాట. ఇది వాషింగ్ మిషన్కి యూజ్ చేస్తారండి. ఇది ఎలా యూజ్ చేస్తారు ఏంటి అనేది నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ ట్యాబ్లెట్స్ అనమాట రెండు వాషింగ్ మిషన్లో వేసుకోవాలి. అంటే ఈకో టబ్ క్లీనింగ్ అని ఒక ఆప్షన్ అనమాట ఇస్తారంట మనకి. ఆ టబ్ క్లీనింగ్ ఆన్ చేసి ఈ ట్యాబ్లెట్లు ఖచ్చితంగా అవసరపడతాయండి. వాషింగ్ మిషన్ చూడండి ఎంత దుమ్ము దుమ్ముగా ఉంది, మొత్తం గలీజ్గా ఉంటుంది. మొత్తం ఏంటంటే చెత్త చెత్తగా అయిపోద్దండి. మనం బట్టలు వేసిన చెత్త అంతా అందులోనే ఉంటుంది. చూడండి, మీరు గమనిస్తున్నట్టయితే అదంతా చెత్తతో నిండిపోయి ఉంది. అది మనం ఈ ట్యాబ్లెట్లు వేసి క్లీన్ చేసుకుంటాం అనమాట. ఇంకేంటి ప్రాబ్లం కూడా ఉండదు. నెక్స్ట్ మీ వాషింగ్ మిషన్ ఎటువంటి రిపేర్స్ కూడా రావన్నమాట. నేను ఇప్పుడు ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. మంత్లీకి ఒకసారి వేస్తాను ఈకో టబ్ క్లీనింగ్ అని. ఆ టబ్ క్లీనింగ్ చేయడం వల్ల నాకు ఎటువంటి ప్రాబ్లము రాదండి. నా వాషింగ్ మిషన్ దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అవుతుంది, ఒక్క ప్రాబ్లం కూడా రాలేదు. ఇప్పటి వరకు అసలు వాషింగ్ మిషన్ రిపేర్ అనేదే లేదండి. మా పక్కన ఒక అక్క ఉండేది, టబ్ క్లీనింగ్ చేయలేదన్నమాట. అలా చేయకపోవడం వల్ల సిక్స్ మంత్స్కే వాషింగ్ మిషన్ పాడైపోయింది. అదే ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా, ఆ ట్యాబ్లెట్స్ వేసేయాలి. ఆ ట్యాబ్లెట్స్ వేసేసినాక మనము ఆఫ్ చేసుకోవాలి. ఈ టబ్ మనకి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇస్తాడనమాట. ఏ ఆప్షన్ దేనికి అనేది ఉంటుంది. నేనైతే ఆప్షన్స్ కూడా మీకు చూపిస్తాను. ఆ దుమ్ము అనేది మొత్తం ఏం లేకుండా అయితే నేనైతే మీకు చూపిస్తాను చూడండి. మొత్తం ఎంత దుమ్ము ఉందో చూడండి, ఎంత చెత్త చెత్తగా ఉంది కదా. అదంతా ఈ రెండు ట్యాబ్లెట్స్ వల్ల మొత్తం క్లీన్ అయిపోద్దండి. మీరు నమ్మకపోతే నేను మొత్తం అయినాక కూడా నీకు మొత్తం చూపిస్తాను. ఇక్కడ ఆప్షన్స్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ది క్విక్లీ వాసన ఉంటుంది, ఆ నార్మల్ ఉంటుంది, తర్వాత క్విక్లీ వాసన ఉంటుంది. డిస్ట్ అది మనకి ఏది కావాలంటే అది ఉంటుంది. బెడ్డింగ్ అని ఉంటుంది, జీన్స్ అని ఉంటుంది. మనం జీన్ ప్యాంట్స్ వేసేటప్పుడు జీన్స్ ఆప్షన్ నొక్కి వేయాలన్నమాట. మనకి ఇక్కడ ఎయిత్ది ఈకో టబ్ క్లీనింగ్ అని ఉంది చూడండి. అంటే అది టబ్ క్లీనింగ్ చేయడం వల్ల దుమ్మేం లేకుండా అనమాట వాషింగ్ మిషన్ బాగుంటుందండి. నేను ఫస్ట్ అయితే స్విచ్ ఆన్ చేశాను. స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇటు సైడ్ బటన్స్ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇటు సైడ్ బటన్స్ అదేమంటే మనకు వాటర్ లెవెల్ అవన్నీ చూపిస్తుంది. ఎంత టైమింగ్ తీసుకుంటుంది, వాటర్ లెవెల్ ఏంటి అనేది మనకి చూపిస్తుంది. మీరు కావాలంటే ఫుల్గా మీకు చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. వాటర్ లెవెల్ ఎంత ఉందనేది చూపిస్తుంది అండి మనకి. స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ టూ అని చూపిస్తుంది కదా. నేను ఎప్పుడు క్విక్లీ వాష్ అంటే తొందరగా అయిపోయేదనమని నేను వేసుకుంటాను. రెండో ఆప్షన్ మీద క్లిక్ చేశాను. మీరు చూసారు కదా, నాది ఎప్పుడు రెండు ఉంటుంది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఈ బటన్ నొక్కితే మనకి ఏ ఆప్షన్ కావాలంటే ఆ ఆప్షన్ వస్తుంది.
నేనైతే ఎయిట్ అనమాట టబ్ క్లీనింగ్ ఆప్షన్ చేయాలని అనుకుంటున్నాను కాబట్టి ఎయిట్ చూడండి, ఎనిమిది సార్లు ప్రెస్ చేయాలి, దాని మీద ఎయిట్ నెంబర్ వస్తుంది. ఎయిట్ అంటే టబ్ క్లీనింగ్ అని అర్థం. అక్కడ నేను ఇది ఆన్ చేశాను చూడండి, పవర్ బటన్ కింద ఆన్ చేయడం వల్ల నీకు ఎన్ని నిమిషాలు ఆ టబ్ క్లీనింగ్ పడుతుంది అంటే మనం చెత్త లోపల వాషింగ్ మిషన్ చెత్త ఉండే దాన్ని బట్టి అనమాట మనకు టైమింగ్ తీసుకుంటుందండి. నాకు ఎక్కువ క్లీనింగ్ చేయలేదు నేను, అప్పటి నుంచి టూ మంత్స్ అవుతుంది, వన్ మంత్ అవుతుంది క్లీన్ చేయలేదు. చెత్త ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే ఎక్కువ టైం తీసుకుని టూ అవర్స్ తీసుకుని ఉంది. అది ట్యాబ్లెట్లు మీరు చుట్టూ తిరుగుతుంది, మీకు గమనిస్తున్నట్లయితే అది లోపల తిరుగుతున్నట్టు ఉంది కదా, అందులో కొంచెం వాటర్ అనేది అనమాట పడుతుంది అనమాట. వాటర్ పడిన తర్వాత ట్యాబ్లెట్స్ బాగా కరిగిపోయి దాని అంతా మొత్తం మీకు బాగా చూపిస్తున్నాను చూడండి, లోపల ఎంత బాగా తిరుగుతుంది. ఆ తిరిగేటప్పుడు వాటర్ అనమాట పడుతుంది. ఆ పడే టైంలో ఈ ట్యాబ్లెట్స్ కరిగి మొత్తం చెత్త అంతా క్లీన్గా అయిపోద్దండి. క్లీన్గా అయిపోయి మనకి వాషింగ్ మిషన్ అనమాట ఏ రిపేర్ కూడా ఉండదు. వాషింగ్ మిషన్ రిపేర్ వచ్చిందంటే ఇంకా అది పనికి రాదని అర్థం. ఒకసారి రెండుసార్లు ఇంకా అట్లాగా వస్తూనే ఉంటుంది. అదే మనం టబ్ క్లీనింగ్ చేసుకుంటే ఇంకేం రాదండి. ఇవి మీషోలో తీసుకున్నాను నేను, మంత్లీ మంత్లీ టూ వేసుకుంటా, ఒక నెలకి రెండు వేసుకుని నేను ప్రతి మంత్ ప్రతి మంత్ నేను తప్పకుండా ఇవి చేసుకుంటా అండి. దానివల్ల నాకు వాషింగ్ మిషన్ ఎటువంటి రిపేరు రాలేదండి. మీరు ఇది చూస్తున్నట్టుగా అయితే లాస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత క్లీన్ అంతా అయిపోయిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి, మీరే గమనిస్తున్నారు కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు.